మిత్రులారా, KVS అదేవిధంగా NVSలో భారీ నోటిఫికేషన్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. కేంద్రీయ విద్యాలయ స్కూల్స్, నవోదయ విద్యాలయ స్కూల్స్లో టీచింగ్ పోస్టులు, అదేవిధంగా నాన్ టీచింగ్ పోస్టులు దాదాపుగా 16,761 పోస్టులకు నోటిఫికేషన్ రావడానికి దగ్గర పడింది. కాబట్టి ఇందులో ఉన్నటువంటి దాంట్లో మెయిన్గా ఏపీలో మరియు టీచీలో ఎన్ని పోస్టులు అనేటువంటివి ఉన్నాయి, అందులో మళ్ళీ అర్హత ఏమిటి, CTET ఉండాలా, ఏజ్ ఎంత ఉండాలి, ఒకవేళ నాకు ఇప్పుడు CTET లేదు సార్, నోటిఫికేషన్ ఏమైనా వస్తుందా అనేటువంటి విషయం, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా ఈ వీడియోలో వివరిస్తాను. ఎందుకంటే డిఎస్సిలో మనకు చాలామందికి చదవక, టైం దొరకక, మనకు ఏదో రకంగా ఒక ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ ఎదురై రాయలేకపోయాము. బట్ ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్ ప్రకారం అయితే ఏపీకి సంబంధించింది, టీజీకి సంబంధించింది ఎన్ని KVS పోస్టులు, టీచర్ పోస్టులు ఉన్నాయి, వాటికి సంబంధించిన అర్హత, NVS పోస్టులు ఎన్ని ఉన్నాయి, అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి వీలైతే తప్పకుండా మీ నుంచి ఆశించేది ఒక లైక్. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ జీతాలు అనేటువంటిది జస్ట్ మన PRT అనేటువంటిది చూసుకుంటేనే దాంట్లో అత్యధికంగా జీతం అనేటువంటి దాదాపు 90,000 అనేటువంటిది వస్తుంది మనకు ప్రైమరీ స్కూల్ సంబంధించినటువంటి టీచర్లకే. అంటే ఇక్కడ టీచింగ్, నాన్ టీచింగ్ రెండిట్లోనే జీతాలు అనేటువంటిది చాలా బాగుంటుంది. కాబట్టి ఒక్కసారి వాటిపైన కూడా ఫోకస్ చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా ఒక్కసారి మనం చూసినట్టయితే ఇక్కడ టీచింగ్ పోస్టులు ఏవేవి ఉన్నాయి అనేటువంటిది ఒకసారి మనం చూసినట్టయితే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ PGT, అదేవిధంగా ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ TGT, అదేవిధంగా ప్రైమరీ టీచర్స్ PRT, అదేవిధంగా ప్రిన్సిపాల్ పోస్టులు, మ్యూజిక్ మరియు art teachers, physical education instructors, ఇవన్నీ కూడా టీచింగ్కు సంబంధించినటువంటి పోస్టులు అండి. నాన్ టీచింగ్కి సంబంధించినటువంటి వీటికి రకరకాల అర్హతలు ఉంటే వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాన్ టీచింగ్ పోస్టులు అనేటువంటిది ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఇందులో మనకు librarian, clerk, lab assistant, administrative office, computer operator, staff nurse. అంటే స్టాఫ్ నర్స్ అనేటువంటిది మనకు తెలుసు. అంటే ఇక్కడ మనకు కామన్గా ఉండేటువంటిది ఇంటరు, అదే రకంగా డిగ్రీ అనేటువంటిది ఉండడానికి అవకాశం ఉంది. ఇక్కడ వాటి యొక్క పోస్టులను బట్టి నాన్ టీచింగ్ పోస్టులు, నాన్ టీచింగ్ పోస్టులు కూడా శాలరీ 30K అబోనే ఉంటుందండి. కాబట్టి చాలా అంటే ఇక్కడ శాలరీ అనేటువంటిది మిగతా పోల్చుకుంటే చాలా ఎక్కువనే ఉంటుంది. ఇప్పుడు టీచింగ్ పోస్టులు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మనం చదువుతున్నటువంటి సేమ్ సబ్జెక్ట్స్ ఉంటాయి కాబట్టి ఒక్కసారి CTET లేకున్నా అప్లై చేసుకోవచ్చు. కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, అంటే ఈ నోటిఫికేషన్ ఇప్పుడు ఆగస్టులో వస్తుంది మనకు. నోటిఫికేషన్ అనేటువంటిది ఆగస్టులో, CTET నోటిఫికేషన్ ఆగస్టులో వస్తుంది. డిసెంబర్లో మనకు ఎగ్జామ్ ఉంటుంది. మనకు ఇప్పుడు CTET లేకున్నా ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ ఆగస్టులో మనకు CTET అనేటువంటిది వస్తుంది కాబట్టి అది రాసి మనము డిసెంబర్ వరకు మనకు ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి అది క్వాలిఫై అయినా తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఒకసారి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి చూద్దామండి. అసలు చూడండి, కేంద్రీయ విద్యాలయ సంఘటన స్కూల్స్కి సంబంధించింది 7,766 టీచింగ్ స్టాఫ్ వేకెన్సీస్ దేశవ్యాప్తంగా ఉంది. నాన్ టీచింగ్ అనేటువంటిది 1,617 అనేటువంటిది ఉంది. మొత్తం టోటలు 9,383 పోస్టులు ఉన్నాయండి. తర్వాత నవోదయ విద్యాలయ సమితి NVS అనేటువంటి చూసినట్లయితే 4,323 ఉన్నాయండి. అందులో మనకు 3,056 అనేటువంటిది నాన్ టీచింగ్ ఉన్నాయి. మొత్తం టోటల్ కాకపోతే 7,379, టోటల్ 16,762 పోస్టులు అయితే ఉన్నాయి. వీటికి మనం అందరం కూడా ఎలిజిబిలిటీ అవుతాము. ఒక్కసారి అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఒక్కసారి ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే చూడండి, CTET కంపల్సరీ ఉండాలి. కానీ CTET ఎగ్జామ్ అనేటువంటిది ఇంతవరకు CTET క్వాలిఫై కానటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇందాకనే చెప్పాను, నోటిఫికేషన్ ఆగస్టులో వస్తుంది, CTETకి సంబంధించింది ఎగ్జామ్ డిసెంబర్లో ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ పోస్టులకు మనం కూడా ఎలిజిబిలిటీ కాబట్టి అప్పుడు డిసెంబర్ దాకా మనం క్వాలిఫై అయి ఉంటే చాలు. ఓకే, కట్ ఆఫ్ మార్క్స్ అనేటువంటిది CTETకి సంబంధించి 90 మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. తర్వాత SC ST BC వాళ్ళకైతే రిజర్వేషన్ ఉన్నటువంటి వాళ్ళకు 82 మార్క్స్ అనేటువంటిది వాళ్ళకు సంబంధించినటువంటిది ఉంటుంది. ఒక్కసారి మనం వీటికి సంబంధించినటువంటి క్లియర్ కట్గా తెలుసుకుంటే KVS అదేవిధంగా NVS post teaching non teaching అనేటువంటిది మనం స్టేట్ వైజ్గా డేటా తీసుకున్నట్లయితే టీజీ తెలంగాణకు సంబంధించింది KVSకి సంబంధించినటువంటి టీచింగ్ పోస్టులు 329 ఉన్నాయండి. ఎన్ని ఉన్నాయండి? 329. నాన్ టీచింగ్ 50 ఉన్నాయి. అదే రకంగా NVSలో చూసుకున్నట్లయితే టీచింగ్ 81, అంటే ఈ 329 ప్లస్ 81 అనేటువంటిది ఇక్కడ కలుస్తుంది మనకు. కాబట్టి ఈ రెండు కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు కలిపి టీచింగ్కి సంబంధించినటువంటివి. కాబట్టి ఇక్కడ మనము నాన్ టీచింగ్ 40 ఉన్నాయండి. కాబట్టి ఇవన్నీ కూడా అంటే దాదాపుగా మనకు తెలంగాణలోనే KVSకి సంబంధించింది NVSకి సంబంధించింది ఉన్నాయి. అయితే ఒకసారి మనం చూసినట్లయితే 90 నాన్ టీచింగ్కి సంబంధించినవి అయితే 90 ఉన్నాయండి రెండింటిలో కలిపి. ఒకసారి 9, ఇది ఒకటి 10, ఓకే, తర్వాత 8 9 10 11 4 అంటే 410 ఉన్నాయి. టీచింగ్కి సంబంధించింది 410 ఉన్నాయి అన్నట్టు. ఇంకా మనం చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్కు సంబంధించింది చూసినట్టయితే KVSకి సంబంధించింది టీచింగ్ 360, నాన్ టీచింగ్ 41. అదేవిధంగా NVSలో మనకు టీచింగ్ 149, అదేవిధంగా నాన్ టీచింగ్ 102. అంటే ఇక్కడ మనకు చాలా అంటే ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్లో KVS teaching పోస్టులు, మరి టీచింగ్ ఏవేవి వస్తాయి సార్, నాన్ టీచింగ్ ఏవేవి వస్తాయి సార్ అంటే ఇందాక ఇవి టీచింగ్ పోస్టులు అండి, ఇవి నాన్ టీచింగ్ పోస్టులు. ఇప్పుడు మనకు క్వాలిఫికేషన్ తెలుసుకుంటే చాలా బాగుంటుంది. క్రైటీరియా ఒకసారి ఎలిజిబిలిటీ క్రైటీరియా తెలుసుకుంటే PRTకి సంబంధించి ప్రైమరీ టీచర్కి సంబంధించింది క్వాలిఫికేషన్ ఇంటర్ డిఈడి ఉండాలి, అంటే TTC CTET paper 1 అనేటువంటిది PRTకి సంబంధించిన దానికి ఉండాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. CTET లేదు కదా సార్ అంటే ఇప్పుడు ఆగస్టులో వచ్చేటువంటి నోటిఫికేషన్లో మీరు అప్లై చేసుకొని డిసెంబర్ వరకు మీరు క్వాలిఫై అయితే అది కూడా యాక్సెప్టబుల్. కాబట్టి అది కూడా ఇప్పుడు మాకు CTET లేదు అనుకున్న వాళ్ళు కూడా తప్పకుండా ఇప్పుడు అప్లై చేసుకొని రాసుకోవచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా మీకు అందజేస్తాను. ఎందుకంటే మనం సెంట్రల్ గవర్నమెంట్ ఈ ఎగ్జామ్స్ పైన మనము ఫోకస్ చేయట్లేదు. ఒకసారి చేద్దామనే ఉద్దేశంతో వీడియోస్ చేస్తున్నాను. బట్ మన ఆస్పిరెంట్స్ అడుగుతూ ఉన్నారు కాబట్టి ఒకరిద్దరు వాళ్ళ కోసం అయితే చేయాలి కాబట్టి చేస్తున్నాను. మనకు కూడా అవసరమే అండి, తప్పకుండా వీటిని కూడా మనం రాయడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మెయిన్ సిటీస్ మనకు నవోదయ విద్యాలయాలు కావచ్చు, కేంద్రీయ విద్యాలయాలు కావచ్చు, మెయిన్ హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీస్ ఉన్నాయి కదా, అక్కడనే ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది. తర్వాత టీజీటీకి సంబంధించింది ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అండి. క్వాలిఫికేషన్ అనేటువంటిది బీఈడి, అదేవిధంగా CTET paper 2 qualify అయి ఉండాలి. కాబట్టి ఎవరైతే టీజీటీకి సంబంధించింది వాళ్ళు ఉన్నారో వాళ్ళు CTET paper 2 వాళ్ళు కూడా సేమ్ అంటే CTET లేదనుకుంటే వచ్చేటువంటి నోటిఫికేషన్లో తప్పకుండా మనకు ఇవన్నీ కూడా క్వాలిఫై అయితే సరిపోతుంది. తర్వాత పీజీటీకి ఏముండాలంటే పీజీ ఉండాలి, అదేవిధంగా బీఈడి ఉండాలి. దీనికి CTET అనేటువంటిది అవసరం లేదు, పీజీ ప్లస్ బీఈడి. ఇంకా చాలామందికి పీజీ ప్లస్ బీఈడి ఉంది కాబట్టి దీనికి ఎలిజిబిలిటీ అంటే దీనికి CTET అనేటువంటిది అవసరం లేదు. సో ఇది చాలామందికి ఉపయోగపడేటువంటిది కాబట్టి ఈ రకంగా మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేటువంటిది ఉంది. ఇంకా కామన్గా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ కావచ్చు, లేకుంటే మిగతా టీచింగ్ సంబంధించి ఆర్టు క్రాఫ్ట్ వాళ్ళకు ఉన్నటువంటి దాంట్లో CTET ఏం అడగారు కాబట్టి వాళ్ళ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు దానికైతే అప్లై చేసుకోవచ్చు. అదే రకంగా ఏజ్ అనేటువంటిది ఉమెన్స్కి అయితే 40 ఇయర్స్ అనేటువంటిది ఛాన్స్ ఇస్తారండి అన్నిటికీ. కానీ మేల్కి అయితే వివిధ పోస్టులకు సంబంధించింది కొందరికి 32 ఇయర్స్, కొందరికి 35 ఇయర్స్ అనేటువంటిది ఇస్తారు. వివిధ కేటగిరీ వాళ్ళకైతే ఒక 5 ఇయర్స్ అనేటువంటిది రిలాక్సేషన్స్ అనేటువంటిది ఇస్తారు. ఈ నోటిఫికేషన్ మనకు అతి త్వరలోనూ మనకు రావడానికి అవకాశం ఉంటుంది. మీకు ఆ నోటిఫికేషన్ వచ్చిన ఎంబడే మీకు అన్నీ కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఇవన్నీ కూడా మన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. వితిన్ 1 వీక్లో నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. 16,761 పోస్టులు కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఇవన్నీ కూడా మెయిన్గా మనము ఏపీలో ఎన్ని, టీజీలో ఎన్ని పోస్టులు ఉంటాయని తెలుసుకున్నాము, అర్హత తెలుసుకున్నాము, CTET ఉండాలా లేకుంటే ఏం చేయాలి, ఏజ్ అనేటువంటి తెలుసుకున్నాము. ఇక్కడ మనకు KVS అదేవిధంగా ఎన్యూఎస్కి సంబంధించినటువంటి అన్ని పోస్టులు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే మనం చాలా అంటే చదువుతున్నాము కానీ మనము ఏదైతే ఏపీ డిఎస్సి కావచ్చు, అదేవిధంగా టీజీ డిఎస్సి కావచ్చు, వీటిపైన ఇంగ్లీష్ మీడియం వాళ్ళకే ఇది కొద్దిగా ఉపయోగకరంగా ఉంటుంది అనేటువంటి విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మీకు 100% మన ఛానల్ ఫాలో కండి. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. వీటికి చాలామంది చూశారనుకోండి, వీటిపైన కూడా వీడియోస్ రెగ్యులర్గా చేస్తాను. దీంట్లో CTETకి సంబంధించినటువంటి ఇంగ్లీష్ ఉంటుంది కదా, ఆ ఇంగ్లీష్ తప్పకుండా మనకు అన్ని వీడియోస్ అందజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.